రాజక్కపేటలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ -హాజరైన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, SC ST commission chairman Venkataiah. Dubbaka మండలం రాజక్కపేటలో మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేపట్టారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah.
ముఖ్యంగా ఈరోజు మరి 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి ఎన్ఆర్జీఎస్ స్కీమ్లో అన్ని గ్రామాలలో మరి సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, స్కూళ్ళ టాయిలెట్లు కానీ ఇలా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించింది. దానికి అనుగుణంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఔస్పురం గ్రామంలో వారి చేతుల మీదుగా ఈరోజు మరి ఎన్ఆర్జీఎస్ పనులను మన ఎన్ఆర్జీఎస్ కూలీలకు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా, ప్రభుత్వాధికారులకు, పత్రికా మీడియాకు, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా నా యొక్క జై భీములు, నమస్సుమాంజలి.